ప్రసాద్ ఆయనొచ్చినప్పుడు తరిమి తరిమి కొట్టడం ఇవన్నీ.
బాంబులు కాదు ఆ రోజున కొట్టారు.
మామూలు కాదా? హ్మ్.
ఆయన ఒక పోలింగ్ బూత్లోకి వెళ్ళిపోయి బయటికి రాకుండా కూర్చుని పోయాడు తలుపేసేసి.
అదే దాడి చేసి. ట్రాక్టర్‌లతో జనాలొచ్చి అవును. హ్మ్. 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 హ్మ్.
తలుపేసేసి కూర్చునేటప్పటికి వాళ్ళందరూ ఏం జరుగుతుందంటే సమాధానం చెప్పలే.
హ్మ్.
అప్పుడు తలుపులు పగలగొట్టి ఆయన కొట్టారనమాట.
హ్మ్. హ్మ్.
జరిగింది అది అప్పుడు.
మొన్న మాత్రం మామూలేసారు.
మొన్నటి మొన్నటిసారి అదే అంటున్నా, రెండు వేల ఆరు తర్వాత మళ్ళీ మొన్ననే నేను బాంబులు చూశాను, దాడులు.
హ్మ్. హ్మ్. మొన్నే బాంబులేయడం అవన్నీ. హ్మ్.
రెండు వేల ఆరులో బాంబులు వేసినప్పుడు చూశాను నేను.
హ్మ్. హ్మ్.
అంతకుముందు ప్రతి ఎలక్షన్లో గొడవలు జరిగాయి, మా బెజవాడలోనే కొట్టుకు చచ్చేవాళ్ళు, చూశాను నేను.
హ్మ్. అదే. హ్మ్.
తొంభై నాలుగు చూశాను, తొంభై ఆరు తొంభై ఆరులో మళ్ళీ ఎంపీ ఎలక్షన్ జరిగినాయి కదా, అప్పుడు చూశాను.
హ్మ్. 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 హ్మ్.
తొంభై ఎనిమిది చూసా, తొంభై తొమ్మిది చూసా.
హ్మ్.
అయితే భారీ ఘర్షణలు మాత్రం రెండు వేల ఆరు అప్పుడు చూసా, బాంబు దాడులు ఇట్లాంటివన్నీ కూడా.
హ్మ్.
ఎందుకంటే ప్రత్యక్షంగా ఫీల్డ్లోకి వెళ్ళి అటు చూడటం అంటే నాకు అప్పట్లో నా ఊరు వరకు చూసుకునేవాడిని.
అదే. హ్మ్.
తర్వాత నా టీవీ నైన్ ఈటట్లప్పుడు ఇతర ప్రాంతాలు కూడా, అంటే నేను తేజాలో ఉన్నప్పుడు కూడా బాంబులు జరిగినాయి, కుంకలగుంట, పల్నాడు ఏరియాలో నేను బాంబులు వేసిన చోటుకి వెళ్ళి వచ్చినాయి ఉన్నాయి తేజాలో ఉన్నప్పుడు కూడా.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు కూడా బాంబులు చూసాం.
హ్మ్.
హయ్యెస్ట్ బాంబు అటాక్స్ రెండు వేల ఆరులో చూసాను నేను.
హ్మ్.
అంతకుముందు బాంబులు కాంగ్రెస్ తెలుగుదేశం మధ్యన ఉన్న తెలుగుదేశం పవర్లో ఉండేది. కాంగ్రెస్ వాళ్ళు ఇన్సెక్యూరిటీగా ఫీల్ అయిన వాళ్ళు దాడులకు పాల్పడ్డటువంటి సంఘటనలు ఉన్నాయి.
హ్మ్.
రెండు వేల ఆరు తర్వాత మాత్రం కాంగ్రెస్ వాళ్ళు రెచ్చిపోయి దాడులు చేశారు.
హ్మ్.
ఈ దఫా తెలుగుదేశం వాళ్ళు రెచ్చిపోయి దాడులు చేయడానికి సిద్ధపడుతున్నారు.
హ్మ్.
అది పల్నాడులో చాలా స్ట్రాంగ్గా కనబడుతుంది.
రాయలసీమలో అంటే ఆహ్, ఫ్యాక్షన్ ప్రాంతం, గొడవలు, దాడులు ఉంటాయని అనుకుంటారు. పల్నాడులో ఈ మధ్యన ఎక్కువ దాడులు జరగడం, ఇప్పుడు కూడా పల్నాడుకే ఎక్కువ థ్రెట్ పల్నాడు ప్రజలకి. Because of Amaravati ముడి పడి ఉందనా? అమరావతి ప్రాంతం ముడిపడి ఉందనా? లేదంటే నిజంగా.